రేపు 13వ తారీఖు ఎన్నికల్లో ముందు మనకి బ్యాలెట్ బాక్స్ ఎంపీ తెస్తారు. మన శ్రీనివాస వర్మ గారు నెంబర్ 3, మూడో నెంబరు ఆయనది, కమలం గుర్తు మీద నొక్కాలి. ఆ తర్వాత ఎమ్మెల్యేది ఇచ్చినప్పుడు నాది 1వ నెంబరు పైన ఉంటుంది. ఒకటేనమ్మా, కిందకి చూడక్కర్లేదు. మరీ కిందకి వెళ్తే జంతువులు ఉంటాయి, మమ్మల్ని మింగేస్తాయి. వద్దు, ఆ ఒకటి చూసి మీరు బయటకు వచ్చేయచ్చు అంతే. నరేంద్ర మోడీ గారు, మనకి మోడీ గారి సహకారం ఇప్పుడు చాలా అవసరం. ఎంపీగా నెంబర్ 3 ఆయనకి నొక్కాలి, నెంబర్ 1 అసెంబ్లీకి నాకు నొక్కాలి. ఆయన తరఫున ఏ చిన్న చిన్న రోడ్లు, ఇంటర్నల్ రోడ్లు ఇలాంటివి ఉంటే బాధ్యత నాది.
మరోమారు
కమలం గుర్తుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
మరోమారు మోదీ సర్కార్.